ఆకలిగా ఉందమ్మా, అన్నం పెట్టడానికి కూడా ఎవరు లేరు.
మీ జగనే ముఖ్యమంత్రిగా ఉండింటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన పార్టీ అధికారంలో ఉండి
లేదు, మీకు ఆ లెవెల్ లేదు, అంత సీన్ లేదు.
మనం వచ్చిన వెంటనే ఈ పార్టీకే మీ జగనే ఉండి ఉంటే ఆ సొమ్ములు కూడా వచ్చి ఉండేవి.
ఈ నిష్ఠ దరిద్రుడి దెబ్బకే ఆవిడ ఓడిపోయి వైసీపీ గెలిచింది.
పుసుక్కున అంత మాట అనేసిందేట్రా?
ఈ పార్టీకే మీ జగన్ రైతులందరికీ రైతు భరోసా ఇచ్చేసిండు.
రేపు నువ్వు గెలవలేవు, నువ్వు ఒక చౌట దద్దమ్మవే.
ఏంటి బావా ముగ్గురు వచ్చిన ముసుగేసి ఏడుస్తున్నావు?
ఇదంతా నిమ్మలనే వచ్చింది బావా.
దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి ప్లీజ్. మీకు చేతులు ఎత్తు.
వాళ్ళు దేంటో మేధావులో తెలదు, ఒక్క నా కొడుకు కూడా ఇక్కడ ఉండడు, హైదరాబాద్ లో ఉంటారు.
దున్నపోతులా పెరిగావు, అడ్డగాడిదలా బలిసావు, ఇంత వయసు వచ్చినా బుద్ధి జ్ఞానం
ఇలాగే ఇలాగే మెయింటైన్ చేయి.
లోపల నుంచి ఐడియాలు తన్నుకొచ్చేస్తున్నాయి. ఒక్క అవకాశం ఇస్తే ఇండస్ట్రీ కుమ్మేస్తాను.
నువ్వెవడు రా అన్నగారికి వెన్నుపోటు పొడిచే
అయిపోయాడు బాబాయ్ గారు, అయిపోయాడు, అయిపోయాడు బాబా.
ఒకటే చెప్తా, చంద్రబాబు నాయుడు ఎంత అసమర్థుడో చెప్తా వినండి.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది.
ఈరోజు ఒక్క జగన్ లేకపోవడం, ఒక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లేకపోవడం.
ఏంటమ్మా వాడిని అడిగేది?
మామూలుగా జరుగుతా పోయేటివి.
రామచంద్ర, వీడు ఓరాక్షన్ భరించలేకపోతున్నాను రా. రేయ్, నేను చెప్పేదాకా లైన్ కట్ చేసావు అనుకో, పొడిచి పారుతావు. ఎందుకు ఎందుకేంట్రా చూస్తావు ఇప్పుడు? చూడు చూడు.
Radha 550 Steel TMT.
ఏంటి అలా నడుస్తున్నావు?
యోగా చేస్తున్నా. చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.